హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు పిల్లల చేత టపాసులు కాల్పించేటప్పుడు దగ్గర ఉండి సురక్షితంగా వాళ్ళ చేత టపాసులు కాల్పించండి. ఎందుకంటే మనం దీపావళి ఎటువంటి అపశృతులు జరగకుండా చక్కగా కుటుంబ సమేతంగా సురక్షితంగా దీపావళి చేసుకోవాలని నా ఆకాంక్ష. Next Bigg Boss season 9 Telugu. Next మనం నిన్న ఎపిసోడ్ మీరు అందరూ చూసే ఉంటారు, చాలా బ్రహ్మాండంగా ఉంది. నాగార్జున గారు హోస్టింగ్ చాలా బాగా చేశారు. నెక్స్ట్ మనకి చూసుకుంటే ఆడియన్స్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళకి కూడా లెటర్ నోట్ ఓటింగ్ ప్యాడ్స్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఓటింగ్ చేసి వైల్డ్ కార్డ్స్ అనేవాళ్ళు చాలా పవర్ఫుల్గా పవర్స్తో ఎంటర్ అయ్యారు. అలాంటి వైల్డ్ కార్డ్స్కి ఈసారి కొత్తగా ఏం చేశారంటే ఆ పవర్స్ని లాగే ప్రయత్నం చేశారు. అలాగా ఆ ప్రయత్నంలోనే మాధురి గారు, దివ్వెల మాధురి గారు తన పవర్ ముందుగా తీసేశారు. అందులో తీసేటప్పుడు కూడా ఒక రకమైన స్కెచ్ చేశారు. ఎలాగా ఓజీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత ఒక ఇద్దరు పర్సన్స్ చేత ఈ పవర్కి ఈమె అర్హురాలా కాదా అనేది ఒక డిబేట్ పెట్టి ఆ డిబేట్లోని రైటా రాంగ్ అనేది ఆడియన్స్ని ఎంటర్ చేసి వాళ్ళ చేత ఓటింగ్ చేయించి వాళ్ళకి జెన్యూన్ అనిపిస్తే ఆ పవర్స్ తీసేశారు. ఆ రకంగా దివ్యల మాధురికి, నిఖిల్కి ఇద్దరికి పవర్స్ పోయాయి. నిఖిల్కి కంటెండర్షిప్ పవర్, ఆ పవర్కి ఛాలెంజ్ చేసి పవన్ కళ్యాణ్ ఓ మాట చెప్పాడు. నిఖిల్ రావడమే కంటెండర్ పవర్తో కెప్టెన్సీ నేనే నీ బ్యాడ్జీని తీసుకెళ్ళి ఆ స్టోర్ రూమ్లో పెట్టే అని చెప్పేసి నాతో కన్విన్స్ చేయడానికి వచ్చాడు సార్, నేను చేయలేదు. అప్పుడు ఆయన ఓడిపోయాడు, నేను కెప్టెన్సీగా కంటిన్యూ అయ్యాను. కానీ కంటెండర్గా మాత్రం డైరెక్ట్గా వెళ్ళాడు. ఇతనికి డైరెక్ట్గా వెళ్ళడం వల్ల ఆ ఆట తాలూకా విలువ తెలియదు అని చెప్పి ఆ కంటెండర్ పవర్ అనేది ఆయనకు ఉండక్కర్లేదు అని చెప్పేసి మంచి వాదన ఇచ్చాడు. దానికి ఆడియన్స్ కూడా అగ్రీ చేశారు. ఆ విధంగా నిఖిల్ తాలూకా పవర్ పోయింది, దివ్వెల మాధురి గారిది పవర్ పోయింది. కానీ అయోషాది ప్లస్ రమ్యాది ప్లస్ సాయిది వీళ్ళు ముగ్గురికి అయితే పవర్స్ ఉన్నాయి. కెప్టెన్ ఎలాగా అయిపోయాడు కాబట్టి గౌరవ్, అందుగురించి అతనికి కెప్టెన్గా ఆయనకి ఆ పవర్ ఆయన ఉంచేశారు. రమ్య పవర్తో ఏంటంటే ఫుడ్ కాబట్టి, పెద్ద సెలబ్రిటీ ఫుడ్ కాబట్టి రమ్యతో ప్రాబ్లం లేదు. కానీ ఆయేషకిను ప్లస్ సాయికి వీళ్ళిద్దరు పవర్స్ ఇంకా ఉన్నాయి. ఈ పవర్స్తో ఈ ముందు ముందు గేమ్ ఎలా చేంజ్ అవుతుందో చూడాలి. నెక్స్ట్ ఈ పవర్స్ ఎలాగుంటే మరొక విషయం మీరు చెప్పుకోవాలి. అందరికీ కూడాను కన్ఫెషన్ రూమ్లోకి తీసుకెళ్ళి వీడియోస్ చేశారు. ఆ వీడియోస్ చేసి బిగ్ బాస్ హౌస్లో ఎలా గొడవ పెడుతున్నారో చూడండి. ఎవరు ఎవరికి ఫేవర్గా ఉన్నారు, ఎవరికి ఫేవర్గా లేరు, ఆ మాటలేంటి అనేది చేశాడు. అందులోని రమ్య ఇద్దరు, ఏది మన పవన్ కళ్యాణ్ అమ్మాయిలు పిచ్చోడు అని చెప్పేసి ముద్రేసి ఈ నేషనల్ టెలివిజన్ ఛానల్స్లో నువ్వు ఏ విధంగా ఈ మాట అంటావు, ఇలాంటి వర్డ్స్ వాడకూడదు ఆయన చేత సారీ చెప్పించి చేశాడు. ఇది ప్లస్ అవుతుంది ఎవరికి, పవన్ కళ్యాణ్కి. ఇలాంటివన్నీ ప్లస్లు అవుతాయి అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ మన డీమన్ పవన్, రీతు. రీతు ఎంత జెన్యున్గా ఉందా లేదా, లేదా కన్ఫ్యూజన్లో ఉందా, లేదా డీమన్ పవన్ కన్ఫ్యూజన్లో ఉన్నాడా, జెన్యున్గా ఉన్నాడా, ఫ్రాడా అనేది క్లియర్గా చూపించి అవి ఏం మాటలు మాట్లాడుకున్నారు, వీళ్ళు ఎక్కడ ఏం మాటలు మాట్లాడారు, అవన్నీ వేయడం వల్ల ఒకరికొకరికి ఇప్పుడు బాండింగ్స్ అనేవి ఎలా ఉంటాయో చూడాలి. ఇక నుంచి ఈ వీక్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ మంచి, ఎందుకంటే ఒకరికొకరికి గొడవలు పెట్టడం స్టార్ట్ అయ్యింది, కొంతమంది ఫీడ్బ్యాక్లు ఇవ్వడం స్టార్ట్ అయ్యింది. కనుక తనూజకు కూడా అలాగే వీడియో వేసి చూపించారు. పవన్ కళ్యాణ్ ఇలాగ అన్నాడు, రమ్య ఏమో ఇలా చెప్పింది, దివ్వెల మాధురి గారు ఇలాగ అన్నారు. అంటే మొత్తం అంతా కూడా స్క్రీన్ ప్లే బాగా రాశారు బిగ్ బాస్. ఆ విధంగా తీసుకెళ్ళి వదిలేరు. ఇక ఈ వారం అంతా కూడా బాగుంటుంది. ఈ రోజు ఎపిసోడ్లో కూడా మీరు చూసుకుంటే ఇవాళ దీపావళి ఎపిసోడ్, ఎలిమినేషన్స్ ఇవన్నీ ఉంటాయి. ప్లస్ సెలబ్రిటీస్ అందరూ వచ్చారు. కనుక మీరందరూ కూడా ఈ రోజు ఎపిసోడ్ని కూడా వాచ్ చేయండి. ఈ వీక్ అంతా కూడా చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరు వెళ్ళిపోతారంటే భరణి వెళ్ళిపోయాడని బాగా వెళ్ళిపోయాడు, కన్ఫర్మ్ అయిపోయింది, వెళ్ళిపోయాడు. కానీ మీకు ఒకసారి నేను చెప్తున్నాను, ఎందుకంటే మామూలుగా ఉండదు, మీకు కూడా సస్పెన్స్ ఉండాలి కాబట్టి చెప్పేసినా పర్లేదు, మీరు చూడండి, బాగుంటుంది. ఈ వారం అంతా కూడా అబ్జర్వ్ చేసి మీ తలకు ఫేవరెట్ కంటెస్టెంట్లు అందరినీ కూడా చూసుకోండి. అదే విధంగా నా రివ్యూస్ను కూడా చూడండి, నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రివ్యూ ఎలా చెప్తున్నాను ఏమిటి అనేది దాన్ని బట్టి మీరు చెప్తున్న దాన్ని బట్టి నాకు ఏంటంటే మరింత హోప్ వస్తుంది, నేను ఇంకా బాగా చెప్పగలుగుతాను, నన్ను నేను మార్చుకోగలను, చేంజ్ చేసుకోగలుగుతుంటాను ఎక్కడికక్కడ. కనుక మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం నాకు, అది గురించి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ స్టేటస్లో నా తలక రివ్యూ వీడియోస్ని పెట్టుకోండి ప్లీజ్. అందరికీ నేను మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ తర్వాత కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు NRK talks, నా పేరు రాధాకృష్ణ. Thank you very much.